Hi viewers, welcome back to Vimuka Collections. మన దగ్గర అయితే కలెక్షన్స్ బీడ్స్ కలెక్షన్స్ అండి. Tulip beads, Mona Lisa beads and zircon beads అన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాము. అన్నీ న్యూ కలెక్షన్స్ అండి. ఒక్కొక్కటిగా చూద్దామండి. ఇక్కడ ఇక్కడ డిస్ప్లేలో ఉన్నదైతే tulip beads and nakshi balls and pearl pearl combination అండి. చాలా యూ చాలా యూనిక్ పీస్, చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. శారీస్ పైన వేసుకుంటే ఒకటైనా కూడా సరిపోతుందండి. శారీస్ పైన కానీ డ్రెస్ డ్రెస్సెస్ పైన కానీ వేసుకోవచ్చు. ఫంక్షన్స్కి అయితే ఒకటి వేసుకున్నా కూడా నిండుగా ఉంటుందండి మెడకు. సూపర్గా ఉందండి. చూడండి, క్లోజప్లో కూడా చూపిస్తాను. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ పర్ల్స్ అన్నీ కూడా Swarovski pearls, nakshi balls, tulip beads. Finishing కూడా చక్కగా ఉందండి. ఇదైతే మనకు two thousand fifty plus shipping charges పడుతుందండి. Two zero five zero plus shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని seven four zero six one double five one double త్రీకి మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకునేసేయండి. మీకు లెంత్ కూడా చూపిస్తాను ఒకసారి. లెంత్ అయితే ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనము కస్టమైజేషన్ చేసామండి విత్ జిర్కాన్ బీడ్స్. ఇక్కడ డిస్ప్లేలో చేస్తున్నాను. జిర్కాన్ బీడ్స్ మనము కస్టమైజ్ చేసాము. Green and light maroon colour ఉంది. Green, light maroon and nakshi balls వచ్చాయన్నమాట. సూపర్గా ఉంది ఈ పీస్ అయితే, కస్టమైజేషన్ పీస్. క్లోజప్లో ఒకసారి చూపిస్తాను ఉండండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇది సూపర్గా ఉంది. ట్వంటీ సిక్స్ లెంత్ వస్తుంది. మెడకు వేసుకుంటే నిండుగానే ఉంటుందండి. టూ లైన్స్ వచ్చాయి కదా, green, light maroon and nakshi balls అనమాట. సూపర్గా ఉంది. ఇదైతే మనకు బీడ్స్ కొంచెం కాస్ట్లీ అండి. So two thousand two hundred and thirty రూపీస్కి షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. Two thousand two thousand three two thousand two hundred and thirty rupees అండి. లెంత్ అయితే ఇలా వస్తుంది. సూపర్గా ఉంది. ఓకే అండి, నెక్స్ట్ మోనాలిసా బీడ్స్ చూస్తాము. Mona Lisa beads with Victorian pendant అనమాట. Mona Lisa beads with with Victorian pendant. Finishing చూడండి ఎంత చక్కగా ఉందో. ఫినిషింగ్ సూపర్గా ఉంది. ఇంకా ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చింది. కింద green colour Mona Lisa beads and pearl hangings వచ్చాయి. ఇక్కడ Mona Lisa beads and pearl సపరేషన్తో చిన్నగా పర్ల్ బీడ్స్ అయితే వచ్చాయి. ఇక్కడైతే చైన్ వచ్చిందండి. ఒకసారి డిస్ప్లేలో పెట్టి చూపిస్తాను. ఒక్క ఈ ఒక్క పీస్ వేసుకున్నా కూడా మనకి గ్రాండ్గా ఉంటుందండి మెడకు. సూపర్గా ఉందండి. దీనికి కమ్మలు ఇలా వస్తాయి. ఈ హారం అయితే మనకి one zero four zero plus shipping charges పడుతుందండి. డాలర్ బాగా చూపిస్తాను దగ్గరకు పెట్టి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. One zero four zero plus shipping charges పడుతుందండి. సూపర్గా ఉంది. దీంట్లో వేరే కలర్స్ కూడా ఉన్నాయి. ఏ కలర్స్ ఉన్నాయి చూద్దాం. పర్పుల్ కలర్ ఒకటి, same price one zero four zero. Next వచ్చేసి ఇది రాణి పింక్ అంటారు ఆ కలరు. అనదర్ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ అంటారు, ఇది ఒకటి.
తర్వాత మెరూన్ కలర్ ఒకటి ఉందండి. మెరూన్ అదే గ్రేప్ కలర్, గ్రేప్స్ ఉంటాయి కదా, ఆ కలర్లో ఉంది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. నెక్స్ట్ ఐటెం చూద్దామండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి మనకు కుంకుమ భరణ. కుంకుమ భరణ కొన్ని తెప్పించాము. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది మామూలుగా రిటర్న్ గిఫ్ట్స్కి కొంచెం క్లోజ్ రిలేటివ్స్ అయితే మనం రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇచ్చుకోవచ్చు. ఏదైనా హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్కి, తర్వాత ఏదన్నా మ్యారేజ్కి, క్లోజ్ రిలేటివ్స్కి, ఆడపడుచులకి ఇవి ఇస్తే చాలా బాగుంటుందండి. లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. ఇదైతే six hundred plus shipping charges పడుతుందండి. Six hundred plus shipping charges పడుతుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లాక్ బీడ్స్లో అమ్మవారు ఉన్నారు. బ్లాక్ బీడ్స్ యూనిక్గా ఉందండి ఈ కలెక్షన్ అయితే. అమ్మవారు ఉన్నారు. రూబీ రూబీ స్టోన్స్ ఉన్నాయి ఇటువైపు అటువైపు, రూబీ ఫినిషింగ్. లెంత్ అయితే ఎంత వచ్చిందండి, ఎంత లెంత్లో అయితే ఉంది. ఇది మన దగ్గర చాలామంది చాలా సేల్ అయ్యాయి. నార్త్ ఇండియన్స్ కూడా చాలామంది ప్రిఫర్ చేశారండి ఈ చైన్. లెంత్ అయితే ఇలా వస్తుంది. చాలా సేల్ అయ్యాయి ఇవైతే. సూపర్గా ఉందండి ఈ పెండెంట్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. నాకు కూడా చూస్తూనే చాలా నచ్చిందండి ఈ పెండెంట్, ఈ కలెక్షను, ఈ particular piece. Three fifty plus shipping అండి. Black beads three fifty plus shipping. Next item వచ్చేసి మోనాలిసా బీడ్స్తో హ్యాంగింగ్స్ వచ్చి బ్లాక్ బీడ్స్ మిక్స్ అయ్యి ఇదైతే చాలా యూనిక్ కనెక్షన్స్ అండి. ఎవరు తీసుకున్నా చాలా బాగుంది ఈ కలెక్షన్, ఎక్కడ తీశారు అని అడుగుతున్నారంట. ఫీడ్బ్యాక్ అయితే దీనికి పాజిటివ్గా, వెరీ పాజిటివ్గా వచ్చిందండి. చాలా యూనిక్ పీస్ కూడా. ఇది జాలీ డిజైన్లో ఉన్న దానివల్ల ట్రెండింగ్గా కూడా ట్రెండీగా కూడా ఉందండి. ట్రెండీగా ఉంది. ఇక్కడైతే డిస్ప్లేలో పెట్టి చూపిస్తాను మీకు ఒక్కసారి. చూడండి ఎంత బాగుందనేసి.
డైమండ్ బ్లాక్ బీడ్స్ వచ్చాయి. క్లోజప్లో ఒకసారి చూపిస్తాను. జాలీ సెట్ అంటారు ఇది. కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంది. డ్రెస్సెస్ పైకి వేసుకోవచ్చు, శారీస్ పైన కూడా వేసుకోవచ్చు. చిన్నగా చిన్న పార్టీస్కి అలా వేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే చాలా యూనిక్ పీస్ అండ్ ట్రెండీగా ఉందండి. ట్రెండీ, చాలా ట్రెండీగా ఉంది ఈ పీసు. చాలామంది తీసుకెళ్లరు. మన దగ్గర చూసిన వాళ్ళ దగ్గర ఇంటికి కూడా వచ్చి తీసుకుంటారండి. ప్రతి ఒక్కరూ చాలా బాగుంది ఈ పీసు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అని చెప్తున్నారండి. ఇదైతే మనకు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. Five fifty plus shipping charges పడుతుందండి. చూసారు కదండి బీడ్స్ కలెక్షన్స్ ఇవాళ zircon beads and tulip beads and Mona Lisa beads collections. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకేదైనా మీకు కలెక్షన్స్ కావాలంటే నువ్వు కమెంట్ చేయండి. ఇంకేదైనా ఇంప్రూవ్మెంట్ కావాలంటే నువ్వు కమెంట్ చేయొచ్చు మీరు. ఒకవేళ ఏదైనా ప్రా మన జ్యువెలరీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని seven four zero six one double five one double త్రీకి వాట్సాప్లో పింగ్ చేయండి. Thank you friends. Next కలెక్షన్స్లో మళ్ళీ కలుద్దాం. Thank you friends. Bye.